వాడు నన్ను మోసుకెళ్ళలా చేస్తా దాని వల్ల యూజ్ వస్తే లూజ్ ఇది సినిమా కాదు వాడు షారుక్ కాదు సో పైకి వెళ్లేలోపు వాడు పైకి అయిపోతాడు వాడు వస్తున్నారే ఏంటి ఇక్కడికి రమ్మన్నా ఈ రోజు తొలై కాదసి నా గుడికి రావడం అలవాటు సో మన జర్నీ ఈ రోజు ఇక్కడి నుంచి స్టాండ్ చేద్దాం ఓ మన లవ్వ దేవుడు తో స్టార్ట్ అవుతుందనమాట ఏ పెద్ద పెద్ద గుడి మూసేస్తారు పదా పదా ఇవ్వండి చక్కగా స్లిప్ అయింది అబ్బే నాగదు కాదు డ్రాప్ అయిపోదామా చూసావా మన ప్రేమికి మొదట్లోనే బ్రేక్ పడింది ఏంటి అలా చూస్తున్నా కొంప తీసి మోసుకెళ్తావా ఏంటి కరెక్ట్ నీకేం అభ్యంతరం వస్తేనే ఎత్తుకొని తీసుకెళ్తా అమ్మో నువ్వు మధ్యలో వదిలేస్తే నా సెంటిమెంట్స్ దెబ్బతింటాయి నాకు ఒక్కసారి చేయిస్తే చివరి దాకా వదిలిపెట్టను ఇంతకని వెయిట్ ఎంత చందు అమ్మ దొంగతే తప్పు చెప్పింది కమిటీ తప్పు చేశానా ఒకటా రెండా ఎన్ని మిట్లో Amazing. <laughs> ఎంత ప్రేముండకపోతే నీ భార్యని కాలు కింద పెట్టకుండా పైకి తీసుకొస్తావనైనా మీ జంట చాలా చూడముచ్చటగా ఉంది దీర్ఘాయుష్మాన్ భవ ఏంటే వీడు నీ సెంటిమెంట్ ను గౌరవించి ఇంత దూరం మోసుకొచ్చాడంటే నిన్ను సిన్సియర్ గా ప్రేమిస్తున్నాడేమోనే టైం అవుతుంది చందు నాకు నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది నా మీద నీకే ఫీలింగ్ కలగలేదు నాకు అర్థమైంది లైఫ్లో నేను నీకు కనిపించను ఎవడో గోడ దొకినట్లేదు అవునా అన్నా చూద్దా అడుగు అన్నాడెవడో పోల్ దగ్గర ఉన్నాడు ఎరా పట్టపగలు ఈ ఇంటి వైపు చూడటానికే జనం సస్తారు నువ్వు అర్ధరాత్రి పూట గోడ దొరికింట్లోకి వస్తావా ఏం చేయమంటావన్నా అవునన్నా అర్ధరాత్రి పూట దొంగ రాముల్లా గోడ దూకి తోట రాముల్లా ఈ పువ్వు కోసి స్పైడర్ మ్యాన్ లాగా పైకి ఎక్కి అమూల్ కి ఇవ్వాలంట ఏంటన్నా నాకు ఈ టార్చర్ అమూల్ చెప్పిందా అవునన్నా అయితే అమూల్ చెప్పిందా ఫైనల్ నువ్వు పైకి నాకు పైకి ఎక్కడం రాదే ఎక్కించడం వచ్చు కదా అమ్ములు ర్యాగింగ్ అంటే భారతి ఆ కుర్రోడు ఎక్కలేకపోతున్నాడు మన కుర్రోడు ఎక్కిస్తున్నారులే వన్స్ ఎక్కేగానే డిన్నర్ కింటికి వచ్చేస్తాను మందులకి ఆమ్లెట్ అన్నా ఇలా ఎక్స్ట్రా చాలా కష్టంగా ఉంది అన్న మెట్లెక్కెళ్ళ పైడర్ మ్యాన్వి మెట్లెట్ ఎక్కుతావు నువ్వు పాకాలి బెలంపం కదా భారతి చూచి నిన్ను కదా భర్తి డ్రైవ్ అందుపడదాం థ్యాంక్స్ అన్నా ఓకే హాయ్ హాయ్ బాయ్ చూస్తే ఏమవుతుందో తెలుసా మీ వాళ్ళ హా చూపిస్తా

మెసేజ్ పెడితే తిరిగి మెసేజ్ పెట్టొచ్చు కదా ఫ్రెండ్షిప్ అయితే రిప్లై ఇచ్చేవాడు లవ్ కాబట్టి ఇలా రిస్క్ చేశా అన్నయ్యకి తెలిస్తే నీకు డేంజర్ ఫ్రెండ్ ప్రేమ కోసమే అంత రిస్క్ చేస్తున్నాడు నా ప్రేమ కోసం ఈ మాత్రం రిస్క్ చేయనా నీకు భయం లేదా ప్రేమలో ఉన్నోళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు నీకు భయం ప్రేమలో ఉన్న వాళ్ళకి ప్రేమ తప్ప ఇంకేమీ ఉండదు ఎంతకి నీ పేరేంటి వెంకి వెంకటేశ్వరల చంద్రకళ ఏయ్ మన సీరియల్ హీరో బబ్లూనే యస్ బాయలింగ్ స్టార్ బబ్లూ హియర్ ఆ బబ్లూ గడే ఏరా మా బాణమతి ఎందుకు రేప్ చేశావ్రా బాణమతి ఏ బాణమతి ఓ చెల్లె ప్రాణం సీరియల్ గురించే దాని మేడమా గజేంద్రగడ ప్రమాదా చేస్తాను ఆడి చెప్తే చేస్తాను ఆడ చెప్తే నేను కూడా చేస్తాను అప్ప మా ఆవిడ ఏం చేస్తుంది ఏంటో చె అన్నీ కానీ మళ్ళీ మళ్ళీ ఫోన్ కట్ చేస్తాడన్నా లోన్ పెట్టాను కాబట్టి ఫోన్ ఆన్ లో ఉందిరా లేకపోతే ఇప్పుడు ఆఫ్ చేసి ఉండేవాడిని నీ ఫోన్ కాల్ కి ఫైనల్ టచ్ నేను ఇస్తానురా సార్ నమస్కారం సార్ ఏంట్రా నాకు కొంచెం హెల్ప్ చేయాలి సార్ మాతో తిరుగుతూ మాలో ఒకటి నీ కోసం ఏదైనా చేస్తానురా చెప్పు ఏం చేయాలి రోజు ఒకడు ఫోన్లో నన్ను హింస పెడతాడు సార్ వాడి సంగతి మీరు చూసుకోవాలి సార్ వాడు నో సారీ పిల్లో వార్నింగ్ నేను చాలా సార్లు ఇచ్చాను సార్ వార్నింగ్ వాడు పట్టించుకోడు సార్ సిగ్గు లేని మరి ఏం చేయమంటావు వాడికి మీ శాడిజం చూపించాలి సార్ ఇంత కత్తి తీసుకుని మరి మొహమ్మద్ యాసిడ్ పోస్తే నల్లగా మాడిపోయి వాడి శవాన్ని చూస్తే మీ శాడిజం రేంజ్ ఏంటో తెలియాలి సార్ ఫోన్ చేయి ఫోన్ చేయి పిలువాడిని అన్నా సిప్పి గారి ఫోన్ చేస్తాండే మాట్లాడతా హలో సిప్పి సిప్పి కాల్ నేను చేస్తే గోల్ నువ్వు చేస్తున్నావు ఏంట్రా ఎక్కడున్నావు బే అది అడగడానికి నేను ఫోన్ చేశాను రా నువ్వెక్కడున్నావు బే నిన్ను చంపాలని కోరుకున్నా నాకు క్షణం తీరికలేదు అందుకే నిన్ను చంపడానికి ఒక బక్రా గాడి తయారు చేశాను రా వాడిని నిన్ను కలిపి వేసేస్తాను ఎక్కడున్నా చెప్పరా అరే బాబ్జీగా నువ్వున్న చోటుకి తుఫాన్ వచ్చినా తుఫాన్ ఉన్న చోటుకి నువ్వు వచ్చినా నువ్వే కొట్టుకుపోతావురా అయితే నా ముందుకు రావరా ఆట మొదలెడతా పత్తి గిరేతో కుత్తే మీకేలేరే రే అర్థం కాలేదు కదూ కుక్కలు పడితే కుక్కలు కూడా ఆడతారు ఆట పిచ్చనా ఎక్కడ నోబే ఇందిరా పార్క్ ఇందిరా పార్క్ లోనా అంటే నన్ను వెతకుండా నువ్వు పార్క్ లో తిరుగుతున్నావు ఏంటరానికి వచ్చాను రా అదే పార్క్ లో నేను ఉన్నానురా ఉన్నాను రేయ్ నేను అన్నగారి వెనుకున్నాను రా